Welcome to TJ 9 news. Pithapuram నియోజకవర్గ పిఠాపుర పట్టణంలో ఈ రోజు పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అనుగ్రహ భాషణ చేశారు. శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని ఉదయం వైఎస్ఆర్ గార్డెన్స్, శివదత్త నగర్, భాష్యం పబ్లిక్ స్కూల్ పరిసరాల్లో ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నా మొక్క నా శ్వాస అనే కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా ముఖ్య అతిథిగా పాల్గొని మొక్కలు నాటి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఉభయ రాష్ట్రాల కన్వీనర్ శ్రీమతి మంతెన సూర్యవతి, శ్రీ అహ్మద్ అలీషా, భాష్యం పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపల్ పులిపర్తి వేణు, టీచర్ కొండాబాబు, పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు, పలువురు కాలనీ ప్రజలు, పీఠం సభ్యులు కూడా పాల్గొని సుమారు 90 మొక్కలు నాటారు. పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా స్వామి మాట్లాడుతూ మొక్కలు స్వచ్ఛమైన ప్రాణవాయువును అందించి కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ వంటి విష వాయువులను తగ్గించి స్వచ్ఛమైన ఆరోగ్యాన్ని ప్రసాదించుతాయని అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం మూడు మొక్కలు నాటితే 4 లేదా 5 సంవత్సరాల్లో పిఠాపురం హరిత పట్టణంగా మారుతుందని డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. భాష్యం పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపల్ వేణు మాట్లాడుతూ కార్యక్రమంలో భాష్యం స్కూల్ వారికి భాగస్వామ్యం కల్పించి నందుకు డాక్టర్ ఉమర్ అలీషాకి ధన్యవాదాలు తెలిపారు.
ప్రకృతిని కాపాడుకోవడానికి ఎంతైనా అవకాశం ఉంటుంది. మరి ఇటువంటి మంచి కార్యక్రమం మన ఈ ఉమర్ అలీషా గారు మన రైల్వే స్టేషన్ ప్రాంతంలోని, తర్వాత కోర్టు వాతావరణ ప్రాంతంలోని, అలాగే మన వివిధ ప్రాంతాల్లో ఈ కార్యక్రమాలు వేయడము, అలాగే పిఠాపురాన్ని మేక్ గ్రీన్ కార్యక్రమాన్ని ఈ గత 6 నెలల్లో చేయాలని చెప్పేసి ఒక సంకల్పం పెట్టుకుని ఈ కార్యక్రమం చేపట్టారు. మరి వారి కార్యక్రమం మనంతరం విజయవంతం చేయాలని చెప్పేసి నేను ఆశిస్తాను. నమస్కారం.
సద్గురుమూర్తులు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. సో స్వామిని ఇన్స్పిరేషన్ చేసుకుని ఆయన చెప్పిన మాట ఫాలో అవ్వాలని, మూడు మొక్కలు నాటాలని వారు చెప్పినప్పుడు దాన్ని ఎలాగైనా చేయాలి అని ఒక సంకల్పంతో ముందుకెళ్ళడము. అలా హైదరాబాద్లో ఎన్నో ప్రాంతాల్లో ఆశ్రమాలు కాదు, temples, institutions, villages every weekend వెళ్ళి నాటడం జరిగింది. అవి 4 ఇయర్స్ 5 ఇయర్స్ నుంచి స్వామి చెప్పిన మాటని ఫాలో అవుతూ ఈరోజు అవి ఫలాలు పుష్పాలు అందిస్తున్నాయి. దాని వలన మనకి ఎంతో ఆనందం, సంతృప్తి కలిగింది. అలాగే స్వామి చేపట్టిన కార్యక్రమంలో నేను కూడా ఒక పాత్ర, ఈ గ్రీన్ రెవల్యూషన్, గ్రీన్ మూమెంటు అంతా పచ్చగా నా ఏరియా అంతా పచ్చగా అవ్వాలి అన్న దాంట్లో పాల్గొనాలని నేను హైదరాబాద్ నుంచి పిఠాపురం రావటం జరిగింది. ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా అది సక్సెస్ఫుల్ అందరి వలన. ఈ కాలనీలో వేసామంటే, కాలనీ స్కూల్లో వేసామంటే వాళ్ళు కూడా భాగస్వాములు అయ్యి అప్పుడు మాకు ఇంకా ఇంకా ప్లేసెస్కి వెళ్ళడానికి ఇంకా అవకాశం అవుతుంది, స్ప్రెడ్ అవ్వడానికి. అండ్ అందరూ ఇందులో పార్టిసిపేట్ చేసి సక్సెస్, అందరి పార్టిసిపేషన్ వలన ఇది తప్పకుండా సక్సెస్ఫుల్ అవుతుంది అని కోరుకుంటూ thank you.
Umar Alisha rural development trust ఆధ్వర్యంలో నా మొక్క నా శ్వాస అనే కార్యక్రమంలో భాగంగా పిఠాపురంలో ఈ రోజున భాష్యం స్కూల్ ఆవరణలో ఈ ప్రాంతంలో మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం 3 మొక్కలు నాటేటువంటి ఈ కార్యక్రమాన్ని చేపట్టగలిగినట్లయితే పిఠాపురం అంతా కూడా ఒక 4-5 సంవత్సరాల్లో మొత్తం అంతా కూడా మొక్కలతో నిండి హరితవనంగా కనిపిస్తుంది మనకి. మొక్కల వల్ల మన స్వచ్ఛమైనటువంటి ప్రాణవాయువు లభిస్తుంది. విషవాయువులైనటువంటి కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ మున్నగు వ్యాధులను, మున్నగు వాయువులను తగ్గించుకోవచ్చు. ఈ విధంగా స్వచ్ఛమైనటువంటి ఆరోగ్యం మనందరం పొందేటువంటి అవకాశం కలుగుతుంది. అదేవిధంగా మనం ఇక్కడ ఔషధ మొక్కలు మరియు ఫల పుష్పాలు ఇచ్చేటువంటి మొక్కలను వేయటం జరిగింది. ఈ ప్రాంతం అంతా కూడా ఎంతో అందంగా మొక్కలతో నిండి ఫల పుష్పాలతో కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం స్వచ్ఛమైనటువంటి గాలిని పీల్చుకుంటూ స్వచ్ఛమైనటువంటి ఫల పుష్పాలను మనం పొందడం ద్వారా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని మనం ఏర్పరచుకోవచ్చు. ఆ విధంగా ఈ కార్యక్రమంలో భాగంగా పిఠాపురం అంతా కూడా పిఠాపురం మేక్ గ్రీన్ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా అన్ని చోట్ల కూడా మొక్కలు నాటేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. సర్వే జన సుఖినో భవంతు.
అందరికీ నమస్కారం. ఈరోజు సద్గురులు ఉమర్ అలీషా గారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం నా మొక్క నా శ్వాస అనే ప్రోగ్రాంలో మాకు భాగస్వామ్యం కల్పించారు. నేను భాష్యం స్కూల్ ప్రిన్సిపల్ని పిఠాపురం. సారే ఇన్స్పిరేషన్ మాకు. ఇప్పుడు పిఠాపురం డివైడర్కి మధ్యలో మొక్కలు ఆహ్లాదాన్ని అందించడంతో పాటు గ్రీనరీ కనిపిస్తుందంటే కేవలం పిఠాపురం ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంటే. మా చిన్నతనం నుంచి చూస్తూనే ఉన్నాం. సేమ్ అదేవిధంగా మా స్కూల్లో కూడా ప్రతి బర్త్డేకి కూడా స్టూడెంట్ ఒక మొక్క నాటి దాన్ని పెంచే విధంగా మేము యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని అమలు చేస్తున్నాం. ఈ వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా పిఠాపురంలో ఇన్స్పిరేషన్గా తీసుకొని సార్ చేస్తున్న సర్వీస్ని ఆకలింపు చేసుకొని ప్రతి ఒక్కరు ఒక మొక్కని తన శ్వాసగా తీసుకొని పెంచుతారని, దాన్ని వృక్షంగా మారుస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.